బాబేలు అనే పేరుకు అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ నెగేబు, ఆప్షన్ బి తారుమారు, ఆప్షన్ సి ఫరాతు, ఆప్షన్ డి రాజకుమారి. Right answer is option B తారుమారు. అబ్రహాము యొక్క తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ నాహోరు, ఆప్షన్ బి సెరూగు, ఆప్షన్ సి హారాను, ఆప్షన్ డి తెరహు. Right answer is option D తెరహు. కనాను దేశములో కరువు ఉన్నందువల్ల అబ్రహాము ఏ దేశమునకు వెళ్ళెను? ఆప్షన్ ఏ షీనారు, ఆప్షన్ బి కూషు, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి అష్షూరు. Right answer is option C ఐగుప్తు. ఎవరి దినములలో ఈ భూమి దేశములుగా విభాగింపబడెను? ఆప్షన్ ఏ నిమ్రోదు, ఆప్షన్ బి పెలేగు, ఆప్షన్ సి యోక్తాను, ఆప్షన్ డి ఏబెరు. Right answer is option B పెలెగు. తెరహు కుమారులలో మొదటిగా చనిపోయినది ఎవరు? ఆప్షన్ ఏ హారాను, ఆప్షన్ బి నాహోరు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి లోతు. Right answer is option A హారాను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు ఎన్ని సంవత్సరములు గలవాడై ఉండెను? ఆప్షన్ ఏ అరవై ఐదు, ఆప్షన్ బి డెబ్బై, ఆప్షన్ సి తొంభై తొమ్మిది, ఆప్షన్ డి డెబ్బై ఐదు.
Right answer is option D డెబ్బై ఐదు సంవత్సరములు. బైబిల్లో మొదటిగా దేవునికి యాజకుడిగా ఉన్నది ఎవరు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి మెల్కీసెదెకు, ఆప్షన్ సి ఎలియాజరు, ఆప్షన్ D Zechariah. Right answer is option B మెల్కీసెదెకు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. ఈ మాట దేవుడు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యోసేపు. Right answer is option A Abraham. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు అని దేవుడు ఎవరిని గూర్చి చెప్పెను? ఆప్షన్ ఏ అబ్షాలోము, ఆప్షన్ బి సౌలు, ఆప్షన్ సి ఇష్మాయేలు, ఆప్షన్ డి ఏశావు. Right answer is option C ఇష్మాయేలు. అబ్రహాము కనాను దేశమునకు వచ్చిన ఎన్ని సంవత్సరాల తరువాత హాగరును పెళ్లి చేసుకొనెను? ఆప్షన్ ఏ ఏడు, ఆప్షన్ బి ఐదు, ఆప్షన్ సి పన్నెండు, ఆప్షన్ డి పది. Right answer is option D పది సంవత్సరములు. సున్నతి పొందుటకు ఎంత వయస్సు ఉండవలెను? ఆప్షన్ ఏ రెండు సంవత్సరాలు, ఆప్షన్ బి ఎనిమిది రోజులు, ఆప్షన్ సి నలభై రోజులు, ఆప్షన్ డి ఏడు నెలలు. Right answer is option B ఎనిమిది రోజులు. ఇష్మాయేలు జన్మించినప్పుడు అబ్రహాము ఎంత వయసు గలవాడై ఉండెను? ఆప్షన్ ఏ ఎనభై ఆరు, ఆప్షన్ బి ఎనభై ఐదు, ఆప్షన్ సి డెబ్బై ఐదు, ఆప్షన్ డి తొంభై ఏడు. Right answer is option A ఎనభై ఆరు సంవత్సరములు. ఇష్మాయేలు ఎంతమంది రాజులను కనెను? ఆప్షన్ ఏ ఏడు, ఆప్షన్ బి పద్నాలుగు, ఆప్షన్ సి పన్నెండు, ఆప్షన్ డి తొమ్మిది.
Right answer is option C పన్నెండు. మెల్కీసెదెకు ఏ దేశమునకు రాజయ్యుండెను? ఆప్షన్ ఏ షీనారు, ఆప్షన్ బి షాలేము, ఆప్షన్ సి ఎల్లాసరు, ఆప్షన్ డి ఏలాము. Right answer is option B Shalem. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ఈ వాక్యము ఎవరిని గూర్చి రాయబడెను? ఆప్షన్ ఏ యోబు, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి అబ్రహాము. Right answer is option D Abraham. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.